Korrala kichidi అండి. మా సైడ్ ఇవి కొర్రలు అంటాము. ఇవి ఒక గ్లాస్ తీసుకున్నాను. ఇవి చాలా క్లీన్ చేసుకోవాలా, నాలుగైదు తూర్లు కడుక్కోండి. ఒక కప్పు కొర్రలకి 4 కప్పులు నీళ్ళు పడతాయి. 2 విజిల్లు వేయించుకున్నానండి. చూడండి, ఈ విధంగా ఒక 2 విజిల్లు వేయించుకుంటే సరిపోతుంది. దీంట్లో క్యారెట్, ఉప్పు వేసుకొని నేను కుక్కర్కి వేసుకున్నాను. తర్వాత తిరుగుబాతుకు వచ్చి కొంచెం ఆయిలు, జీలకర్ర, ఆవాలు, పచ్చిమిరపకాయలే ఫస్ట్కి వేసుకున్నానండి. ఎందుకంటే పచ్చిమిరపకాయ ఎంత మగ్గితే అంత టేస్ట్ ఉంటుంది కాబట్టి కారం అన్నిటికీ పట్టుకుంటుంది. ఎర్రగడ్డ, కరివేపాకు, ఎండుమిరపకాయ, టమాటా అంతేనండి వేసిండేది. కొద్దిగా ఉప్పు వేసుకొని మనము ఈ విజిల్ చూడండి, 2 విజిల్లకి కరెక్ట్గా సరిపోయింది, బాగా ఉడికింది. ఈ తిరుగుబాత అంతా తెచ్చి ఈ kichidi లెక్క కలుపుకున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఒక పక్కన ఉప్మా లాగా కూడా ఉంటుంది, ఇంకా కొంచెం జోరుగా కూడా చేసుకోవచ్చు, ఇంకా టేస్టీగానే ఉంటుంది. నాకు సరిపడా చేసిన నేను ఒక్క గ్లాస్కి 4 గ్లాసులు నీళ్ళు సరిపోయినాయి. మీరు కూడా ట్రై చేయండి. దీంట్లోకి నంచుకోవడానికి ఏదైనా వేసుకోవచ్చు. నేనైతే చింతకాయ తొక్కేసిన, సూపర్గా వచ్చింది.